ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అదేవిధంగా కార్తీక మాసంలో ఏ విధంగా మనం పూజలు చేయాలి అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఈ నాలుగు విషయాలు పాటిస్తేనే మీ పూజకు ఒక అర్థం అనేది ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసం ప్రతి ఏటా అశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య రోజు దీపావళి జరుపుకుంటారు. ఆ తర్వాత రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం అంతా పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. భక్తులు చాలా నియమ నిష్టలతో ఉంటారు. ఈ మాసంలో ప్రధానంగా శివాలయాల్లో రుద్రాభిషేకాలు, అభిషేకాలు, బిల్వదళ పూజలు, రుద్రపూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన వంటివన్నీ ఆచరిస్తారు. ఈ నేపథ్యంలో కార్తీక మాసంలో పాటించాల్సిన నాలుగు ప్రధానమైన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసం శివుడికి, శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక పురాణంలో కార్తీక సోమవారం యొక్క మహత్యం, కార్తీక పౌర్ణమి నందు జ్వాలా తోరణం వంటివి పరమేశ్వరునికి ప్రాముఖ్యతను తెలియజేసినట్టే. కార్తీక శుక్ల బలిపాడ్యమి, కార్తీక ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి వంటివి శ్రీహరి ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. కార్తీక పురాణంలో మొదటి పదహైదు అధ్యాయాలు శివుడి ప్రాముఖ్యతను తెలియజేస్తే, చివరి పదహైదు అధ్యాయాలు శ్రీ మహావిష్ణువు విశిష్టతను తెలియజేస్తాయి. ఈ ఏడాది కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమవుతుంది. ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని చెబుతారు పెద్దలు. అవేంటంటే, కార్తీక మాసంలో తప్పక పాటించవలసిన పరమ పవిత్రమైన కార్తీక మాసంలో మొదటిది నదీ స్నానం, అదేవిధంగా దీపారాధన, శివారాధన, దీపాదానం, ఉపవాసం, దానం చేయడం. ఇవి విశిష్టమైన కార్తీక మాసంలో ఎవరైతే పవిత్ర స్నానం ఆచరించి దీపాలు వెలిగించి శివకేశవులను భక్తి శ్రద్ధలతో ఆరాధించి కార్తీక పురాణం చదువుతారో వాళ్ళు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి, పుణ్యం జ్ఞానం సిద్ధిస్తుంది, మోక్ష సాధనకు మార్గం ఏర్పడుతుందని విశ్వాసం. అదేవిధంగా కార్తీక మాసంలో కుదిరిన వాళ్ళు ఎవరైనా నదీ ప్రవాహానికి ఎదురుగా నిలబడి స్నానం ఆచరించడం శుభప్రదమైనది. ఇలా చేయడం వలన మానవుని శరీరానికి శక్తి కలిగి ఆరోగ్య సిద్ధి అనేది కలుగుతుంది. అంతేకాకుండా కార్తీక మాసంలో పుణ్య నదీ స్నానం ఆచరించడం వలన పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని నమ్మకం. మరొక విషయం ఏమిటంటే, పుణ్య నదీ స్నానం ఆచరించి శివారాధన చేయడం వలన శివుని అనుగ్రహం కలుగుతుంది.
అదేవిధంగా దీపజ్యోతి పరబ్రహ్మం దీపజ్యోతి జనార్దన దీపో మేహారతు పాపం సంధ్యాదీపం నమోస్తుతే. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపంలో లక్ష్మీదేవి ఉంటుందని విశ్వాసం. దీపం నుంచి వెలువడే తేజస్సులో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారని కూడా పురాణాలు చెబుతున్నాయి. మరో ముఖ్య విషయం ఏమిటంటే అంధకారం దారిద్ర్యానికి చిహ్నం, కాంతి లక్ష్మీప్రదం. అంతేకాదు కాంతి జ్ఞానానికి పురోభివృద్ధికి చిహ్నం అని మన పెద్దలు చెబుతుంటారు. కాబట్టి నిత్యం ఇంట్లో దీపం వెలిగించి దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం అని మంచిది. రోజు దీపారాధన చేయడం కుదరని వాళ్ళు ఈ కార్తీక మాసంలో ఆచరించిన విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా కార్తీక శుక్ల ద్వాదశి లేదా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వేళ ఆలయం తులసి కోట వద్ద, రావి చెట్టు వద్ద, నది వద్ద దీపారాధన చేస్తే ఏడాది పుణ్యఫలం లభించడమే కాకుండా శివుడి అనుగ్రహం మనపైన ఉంటుంది. అదేవిధంగా కార్తీక మాసంలో ఉపవా ఉపవాసం ఆచరించడం కూడా ఆధ్యాత్మిక ఆరోగ్యపరంగా మంచిది. ఉపవాసం ఉండటం వలన మనస్సు నిర్మలంగా ఉండి దైవం వైపు, దైవత్వం వైపు లగ్నం అవుతుందని పెద్దలు చెబుతుంటారు. ముఖ్యంగా కార్తీక సోమవారాల్లో ఉపవాసం ఆచరించడం విశిష్టం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తినకపోవడమే కాదు, మనలోని కోరికలను పక్కన పెట్టి భగవంతుడిపై ధ్యాస లగ్నం చేయడం. ఉపవాసం ఆచరించిన వేళ భగవతారాధనలో గడిపిన వారికి మాత్రమే ఉపవాస ఫలితం లభిస్తుంది. పండితుల మాట, అలా చేస్తేనే మీ ఆరాధన పుణ్యప్రదమై జ్ఞానప్రదమవుతుంది, చివరిగా మోక్షప్రదమవుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించడం కూడా అత్యంత శుభప్రదం. మన సనాతన ధర్మంలో పాటించాల్సిన ముఖ్యమైన అంశాల్లో స్నానం, జపం, దానం, తర్పణం అత్యంత ముఖ్యమైనవి. కాబట్టి అత్యంత పుణ్యమాసమైన కార్తీక మాసంలో మనం ఆచరించే స్నానం, దానం, జపం, తర్పణాలకు విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే పవిత్రమైన కార్తీక మాసంలో ఎవరైతే శక్తి మేర నవధాన్యాలు, ఆహారం, దీపదానం, ఉసిరిదానం, వస్త్రదానం, గోదానం, కన్యాదానం వంటివి చేస్తారో వారికి కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది.
అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.